నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన పోలీసులు కేసు నమోదు చేశారు. జగన్ కారు కింద సింగయ్య పడినట్లు వీడియోలో ఉందని గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ గారు తెలిపారు. గతంలో ప్రైవేటు వెహికల్ అని చెప్పారు కదా అని జర్నలిస్టులు ప్రశ్నించగా, అప్పుడు నాకు ఉన్న సమాచారం మేరకు అలా చెప్పాను. డ్రోన్ స్థానికులు తీసిన వీడియోలను చూసి దర్యాప్తు చేశాం. Driver Ramanareddy, Y S Jagan P A Nageswar Reddy, Y V Subbareddy, Perni Nani, Vidadala Rajini పేర్లను నిందితులుగా చేర్చామని చెప్పానని తెలిపారు. అలాగే Ys Jagan గారి పైన పెట్టిన సెక్షన్లు ఏవైతే ఉన్నాయో అవి రుజువైతే కానీ ఆయనకు జీవిత ఖైదు పడే అవకాశం ఉంది. వివరాల్లోకి వెళితే, Ys Jagan గారి కారు కింద పడి చనిపోయిన సింగయ్య కేసులో గుంటూరు పోలీసులు కొత్త సెక్షన్లు చేర్చారు. B N S one zero six one section కింద నిర్లక్ష్యం వల్ల మరణానికి కారణమయ్యారనే కేసు పెట్టగా, తాజాగా బిఎన్ఎస్ వన్ నాట్ ఫైవ్ నలభై తొమ్మిది సెక్షన్లు జోడించారు. హత్య కిందకు రాని నేర విషయాలలో బిఎన్ఎస్ వన్ నాట్ ఫైవ్ వాడతారు. నిరూపణైతే జీవిత ఖైదు, ఐదు నుంచి పదేళ్లు జైలు శిక్ష, ఫైన్ విధించవచ్చు. ఇది నాన్ బెయిలబుల్ అని చెప్పేసి నేరానికి ప్రేరేపించారంటూ బిఎన్ఎస్ నలభై తొమ్మిది సెక్షన్లు పెట్టారు. దీనిపైన వైఎస్ఆర్ సిపి కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంది. కావాలనే పలు సెక్షన్లు పెట్టి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారని చెప్పి మండిపడింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.